మర్చిపోయాం, కవలల పిల్లల గురించి మర్చిపోయాం. కవలలు తెలుసా లేదో? చంద్రబాబు కరువు, కవలలు, వాళ్ళ గురించి మర్చిపోయాం. ఆయన వచ్చాడంటే కరువు, ఇద్దరు కలిసే వస్తారు. జగన్మోహన్ రెడ్డి సమృద్ధిగా వర్షాలు ప్రతి సంవత్సరం, రైతులు సంతోషంగా ఉండరు. మీరు రేటు చూస్తే పంతొమ్మిదికున్న రేటు, ఇరవై నాలుగున్న రేటు, రాబడి పెరిగింది, రేటు పెరిగింది, అందరూ సంతోషంగా ఉండరు. మరి ఇంత మంచి పనులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని, ఇలా సంక్షేమ పథకాలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డిని అభివృద్ధికి విత్తనాలు నాటారు. కొన్ని ఆల్రెడీ కనబడతా ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి తీసుకువచ్చాడు ప్రభుత్వ పాలనని. అక్కడి నుంచి ఇంటింటికి తీసుకువచ్చాడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. ఇతర రాష్ట్రాలు కాపీ చేస్తున్నాయి ఈ వాలంటీర్ వ్యవస్థను చూసి. ఇదే వ్యవస్థని చంద్రబాబు నాయుడు దీన్ని కూడా తొలగిస్తానన్నాడు. మళ్ళా మా జన్మభూమి కమిటీ పెడతా అన్నాడు. మా జన్మభూమి కమిటీలో మేము ఎవరికి చెప్తే వాళ్ళకే పెన్షన్, మేము ఎవరికి చెప్తే వాళ్ళకే ఇల్లు. ఇంకా చెప్పాలంటే మా పసుపు చొక్కా వేసుకున్న వాడికే ఇవన్నీ వర్తిస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, పార్టీ కూడా చూడను, అర్హతే ప్రామాణికం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అందించేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా ఓయ్ నేడు రేపు రణజన్మే నారణ జన్మే ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలా ఏలికగుండాలా ఏలికగుండాలా ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా అరే నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాలా.
జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా.
ప్రదాత మార్చగ కదిలాడు పేదల తలరాత. పథకాలను తెచ్చా అన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరా అన్నా, నేనున్నా అంటూ భరోసా ఇస్తేవే. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికులై ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా.
వెంకటగిరి నుంచి సౌమ్యుడు మీ చల్లని దీవెనలు రాంపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన ధీయా పులిరా.